రాజదర్శనం. కరిపురానికి రాజు బలవర్ధనుడు. ఆయన భార్య ఒక ఆడపిల్లను ప్రసవించి మరణించింది. రాజు మరొక భార్యను వివాహమాడాడు. కానీ ఆమెకు సంతానం కలగలేదు. రాజు తన కుమార్తెను హేమ అనే పేరుతో పిలుచుకుంటూ ఎంతో గారాబంగా పెంచాడు. తన అనంతరం ఆమె సింహాసనం ఎక్కుతుంది కనుక ఆమెకు రాజు సమస్త విద్యలు నేర్పించాడు. హేమ విద్యావంతురాలే కాక ఎంతో అందగత్తె కూడాను. ఆమెను చూసి సంతోషించని మనిషి ఆమె మారు తల్లి ఒక్కటే. ఆవిడకు హేమను చూస్తే సహించరాని అసూయ. అందుచేతనే రాజు హేమకు ఎన్ని సంబంధాలు చూసినా ఆవిడ ఇంకా మంచి సంబంధం వస్తుంది అంటూ అడ్డుపుల్ల వేస్తూ వచ్చింది. ఇలా ఉండగా ఒకనాడు బలవర్ధన రాజు వేటకు బయలుదేరి వెళ్ళాడు. మారు తల్లి హేమను ఒకసారి రమ్మని కబురు మీద కబురు పంపింది. హేమ వెళ్ళటానికి మొదట పస్తాయించి చివరకు బాగుండదని సాయంకాలం వేళ తన మారు తల్లిని చూడటానికి వెళ్ళింది. మారు తల్లి హేమ మీద ఎంతో ఆపేక్ష గలదానిలాగా నటిస్తూ తినడానికి అవి ఇవి తెచ్చిపెట్టింది. హేమ తనకు ఆకలిగా లేదని అబద్ధమాడి తినుబండారాలన్నిటినీ మూటగట్టుకుని తర్వాత తింటాలెమ్మన్నది. ఆ తర్వాత మారు తల్లి హేమకు గంధం పూయించింది, పూలు పెట్టించింది. అగరు వాసన చూడమని హేమ ముక్కు దగ్గర ఏదో పెట్టింది. అది వాసన చూస్తూనే ఆమెకు ఒళ్ళు తెలియకుండా పడిపోయింది. రాజు భార్య మైకంలో ఉన్న హేమను ఒక కొయ్యి పెట్టెలో పడుకోబెట్టి అర్ధరాత్రి వేళ తన నౌకర్లను పిలిపించి వారి చేత ఆ పెట్టెను కోటగోడ మీదుగా శ్మశానంలో పడేటట్టు పారవేయించింది. ఆ రాత్రే ఆ శ్మశానం ప్రాంతాలకు విజయుడనే యువకుడు గుర్రం మీద దూరదేశం నుంచి వచ్చి చేరాడు. చీకటిలో అతనికి ఒక పాక కనిపించింది. అందులో తెల్లవారిందాకా విశ్రమిద్దామని అతను ఆ పాక సమీపానికి వచ్చేసరికి దాని అవతల రెండు మూడు చితులు కాలుతూ కనిపించాయి. అవి చూడగానే శ్మశానమని తెలిసిపోయింది. ఆ పాక కర్మ చేసేవారి కోసం వేసింది. విజయుడు గుర్రాన్ని వెలపల కట్టేసి పాకలోకి వెళ్ళాడు. కానీ అతనికి నిద్ర పట్టలేదు. ఇంతలో దూరాన దభేలుమని ఏదో పడిన చప్పుడు వినిపించింది. వెంటనే విజయుడు చితిలో కాలే కాష్టం ఒకటి చేత పట్టుకుని చప్పుడు వినిపించిన చోటికి వెళ్ళాడు. కాష్టం వెలుగులో అతనికి కోట గోడ, దాని పక్కనే ఒక పెట్టె కనిపించాయి. అతను పెట్టె మూత తీసి చూసేసరికి అందులో ఒక అపూర్వమైన అందగత్తె స్పృహ లేని స్థితిలో కనిపించింది. విజయుడు ఆమెను తన చేతుల్లోకి ఎత్తుకుని పాకలోకి చేర్చి ఆమెకు స్పృహ తెప్పించడానికి ఎన్నో ప్రయత్నాలు చేశాడు. కానీ లాభం లేకపోయింది. గిట్టని వారెవరో ఆమెకు ద్రోహం చేసి ఉంటారని అతను గ్రహించాడు. తెల్లవారబోతున్నది. జనసంచారం ఆరంభమైతే ప్రమాదం. అందుచేత విజయుడు హేమను గుర్రం మీద ఎక్కించుకుని ఒక గ్రామం చేరి ఒక బ్రాహ్మడి ఇంటికి వెళ్ళి, అయ్యా, మేము చాలా దూరం నుంచి వస్తున్నాము. నా భార్యకు చాలా జబ్బుగా ఉంది. రెండు రోజులు మీ ఇంట ఉండనిస్తారా? చికిత్స చేయించుకుంటాను అని అడిగాడు. గృహస్థు సరేనని ఒక మూలగది చూపించాడు.
పగలల్లా విజయుడు ఉపచారాలు చేయగా చేయగా సాయంకాలానికి హేమకు స్పృహ వచ్చింది. ఆమె విజయుణ్ణి చూసి ఆశ్చర్యపోయింది. అతను తనకు తెలిసినదంతా ఆమెకు చెప్పాడు. తర్వాత ఆమె అతనితో తన చరిత్ర యావత్తూ చెప్పింది. తాను అతని భార్య అయినట్టు విజయుడు గృహస్థుతో తప్పనిసరి అయి చెప్పినప్పటికీ హేమ తన ప్రాణాలు కాపాడిన విజయుణ్ణి మనసులో భర్తగా స్వీకరించింది. కొద్ది రోజుల్లోనే ఆమె ఆరోగ్యం కుదుటపడింది. కానీ ఆమెకు విజయుడికి కొత్త బెడద ఒకటి వచ్చి పడింది. వేట నుంచి తిరిగి వచ్చిన బలవర్ధనుడు హేమ ఏమైందని అడిగితే ఆయన భార్య ఎవరి వెంటనో వెళ్ళిపోయింది అని చెప్పేసింది. రాజుకు ఆగ్రహం వచ్చి తన కుమార్తెను వెతకటానికి అన్ని వైపులా భటులను పంపాడు. ఈ విషయం నలుగురు చెప్పుకుంటూ ఉండగా విజయుడు విని ఇంటికి వచ్చి హేమతో సంగతంతా చెప్పేశాడు. ఇద్దరూ చర్చించుకుని ఆ రాత్రి ప్రయాణమై వెళ్ళిపోవటానికి నిశ్చయించుకున్నారు. ఎందుచేతనంటే హేమ నిజం చెప్పినా రాజు నమ్మడు. అపాయం హేమకు మాత్రమే కాక ఆమెను రక్షించిన విజయుడికి కూడా చుట్టుకుంటుంది. విజయుడు హేమ రహస్యంగా జరిపిన చర్చను ఇంటి యజమాని అయిన బ్రాహ్మడు మాత్రం విన్నాడు. హేమ రాజకుమార్తె అని ఆమెను మారుతల్లి చంపడానికి యత్నించిందని ఆయనకు తెలిసిపోయింది. అనుకున్న ప్రకారం ఆ రాత్రే విజయుడు హేమ గుర్రం మీద ప్రయాణమై వెళ్ళిపోయారు. వారు ఆ విధంగా చాలా రోజులు ప్రయాణం చేసి జయపురం అనే నగరం చేరి సత్రంలో బస చేశారు. ఆ రాత్రి హేమకు నిద్ర పట్టలేదు. ఎన్నడూ కష్టమన్నది ఎరగకుండా రాజభోగాలు అనుభవించిన తాను అన్ని సుఖాలకు దూరమై ఎక్కడో దేశం కాని దేశంలో సత్రంలో తలదాచుకోవాల్సి వచ్చినందుకు ఆమె దుఃఖించసాగింది. విజయుడు ఆమెను ఓదారుస్తూ, విచారించకు హేమ, ఒక్కసారి ఈ ఊరి రాజు దర్శనం నాకు లభించిందంటే నిన్ను ఏడంతస్తుల మేడలో బంగారు తూగుటుయ్యాలలో ఊగించనా అన్నాడు. ఈ మాటలు జయపురం రాజైన భీమవర్మ చెవిన పడ్డాయి. అది ఎలా జరిగిందంటే, భీమవర్మ నెలకొక రాత్రి మారువేషంలో నగరమంతా తిరిగి ప్రజలేమనుకుంటున్నారో వినేవాడు. ఈ రాత్రి ఆయన మారువేషంలో సత్రం సమీపానికి వచ్చేసరికి విజయుడి మాటలు ఆయన చెవిన పడ్డాయి. ఈ యువకుడు తన దర్శనం లభించినంత మాత్రం చేతనే తన భార్యను ఏడంతస్తుల మేడలో ఎట్లా ఉంచుతాడో చూడాలని ఆయనకు ఆసక్తి కలిగింది. మర్నాడు సభకు వస్తూనే ఆయన మంత్రిని పిలిచి, సత్రంలో ఒక యువకుడు భార్యా సమేతుడై వచ్చి బస చేస్తున్నాడు. అతని భార్య పేరు హేమ. వెంటనే భటులను పంపి అతన్ని సభకు ఆహ్వానించండి అన్నాడు. రాజభటులు సత్రానికి వెళ్లి సగౌరవంగా విజయుణ్ణి సభకు తీసుకువచ్చారు. భీమవర్మ అతన్ని చూసి తన సింహాసనం పక్కనే ఆసనం చూపి కూర్చోమని సంజ్ఞ చేశాడు.
అంతకన్నా ఆయన విజయుడితో మరే సంగతి మాట్లాడలేదు. మధ్యాహ్నానికి రాజు సభ చాలించాడు. రాజుతో పాటు అందరూ లేచారు. ఎక్కువ మంది రాజుగారి వద్ద సెలవు తీసుకుని వెళ్ళిపోయారు. మిగిలిన వారు తమ తమ హోదాలను బట్టి మొదటి అంతస్తు దాకా, రెండో అంతస్తు దాకా, మూడో అంతస్తు దాకా రాజుగారిని సాగనంపి సెలవు పుచ్చుకుని కిందికి దిగిపోయారు. మంత్రి సామంతులు సైతం నాలుగో అంతస్తు వద్ద రాజుగారి వద్ద సెలవు పుచ్చుకున్నారు. ఒక్క విజయుడు మాత్రం ఆరో అంతస్తు దాకా రాజుగారి వెంట వెళ్ళి అక్కడ సెలవు పుచ్చుకుని గబగబా మెట్లు దిగి వచ్చి మిగిలిన వారిని చూసి, మంత్రి ఎవరు అని అడిగాడు. చిత్తం, నేనేనండి అన్నాడు మంత్రి. మంత్రి ఇంత వినయంగా ప్రవర్తించటానికి చాలా కారణాలున్నాయి. ఈ యువకుడు రాజదర్శనం కోసం విజ్ఞాపన చేసుకోకుండానే రాజు ఇతనిని సభకు ఆహ్వానించాడు. అతను వచ్చాక రాజు సింహాసనం పక్కనే చోటు చూపించాడు. సభ చాలించినాక రాజు పైకి వెళ్ళిపోయేటప్పుడు అందరూ వెనక్కు తగ్గినా కూడా ఈ కుర్రవాడు రాజు వెంట వెళ్ళాడు. రాజుకు ఇతనికి మధ్య ఇతరులు వింటూ ఉండగా ఎట్టి సంభాషణ జరగలేదు. ఏమైనా జరిగితే ఏకాంతంగానే జరిగి ఉండాలి. వీటన్నిటినీ బట్టి ఇతను రాజుకెంత ఆప్తుడో అని మంత్రి భయపడ్డాడు. ఓహో, మంత్రిగారు తమరేనా? అయితే నాకు వెంటనే వెయ్యి మంది కూలీలను పలుగులను ఇప్పించండి. వంద గజాల గొలుసుతో మూడు వందల మంది రక్షక భటులను ఇప్పించండి అన్నాడు విజయుడు. రాజుగారి ఆజ్ఞ అయింది కాబోలు అనుకుని మంత్రి తక్షణమే విజయుడు కోరిన ఏర్పాట్లన్నీ చేశాడు. అతను కూలీలను, రక్షక భటులను, పలుగులను, గొలుసులను వెంటబెట్టుకుని వీధుల వెంబడి బయలుదేరాడు. కొత్త మేడలు, పెద్ద పెద్ద భవంతులు కనిపించిన చోటనల్లా ఆగి అతను ఆ మేడలు గల వాళ్లతో, వీధులు పెద్దవి చేస్తున్నాం, ఈ ఇల్లెవరిది అని అడగసాగాడు. మొట్టమొదటి ఇంటి వద్ద ఇల్లు గల మనిషి, చిత్తం, ఈ ఇల్లు నాదేనండి అన్నాడు. మీరు వెంటనే ఇల్లు ఖాళీ చెయ్యండి, ఈ ఇల్లు పడగొట్టాలి, చూస్తారేమ్రా పలుగులు అన్నాడు విజయుడు. ఇంటి యజమాని హడలిపోయి, అయ్యా అయ్యా కొంచెం నిదానించండి, ఒక్క క్షణం లోపలికి దయచేయాలి అంటూ విజయుణ్ణి లోపలికి తీసుకుపోయాడు. సంచులలో ధనం తెచ్చి విజయుడి ముందు పెట్టి, కటాక్షించాలి, కొత్త ఇల్లు, మండిగం పసుపన్నా చెరగలేదు అన్నాడు. సరే అంటూ విజయుడు సంచులు పట్టుకుని మరొక చోటికి వెళ్ళాడు. ఈ విధంగా అతను సాయంకాలం దాకా నగరమంతా తిరిగి అంతులేని సొమ్ము సంపాదించాడు. చీకటి పడ్డాక అతను తన వెంట వచ్చిన వారందరికీ బహుమతులిచ్చి, ఇక మీరు వెళ్ళండి, పని పడితే మళ్ళీ మంత్రి ద్వారా కబురు చేస్తాలే అని వారిని పంపేశాడు. మర్నాడే విజయుడు తాను సంపాదించిన ధనరాశులతో నగరం మధ్యన ఒక ఏడంతస్తుల మేడ కొనేసి అందులో దేదీప్యమానంగా దీపాలు, ఖరీదైన సామాను, బంగారు తూగుటు ఎలా ఏర్పాటు చేసి అందులో హేమకు తగిన రాణివాసం కట్టించి ఆనాటి నుంచి సుఖంగా ఆమెతో కాపురం చేయసాగాడు. నెల తిరిగి వచ్చింది. మళ్ళీ ఒక రాత్రి భీమవర్మ మారువేషం వేసుకుని నగర పర్యటన ఆరంభించాడు. ఆయన నగర మధ్యానికి వచ్చేసరికి రాజసౌధాన్ని తలదన్నే ఏడంతస్తుల భవంతి దేదీప్యమానంగా వెలిగిపోతూ కనిపించింది. అక్కడ అలా వెలిగిపోయే భవంతి ఉండటం ఆయన ఎన్నడూ గమనించలేదు. ఆ ఇంటిని గురించి ఆరా తీయించాడు రాజు. నెల క్రితం తాను కొలువుకు పిలిపించిన యువకుడే ఆ మేడకు యజమాని అని తెలిసింది. రాజు ఆశ్చర్యానికి అంతే లేదు. వీడెవడో ఉద్దండుళ్లాగున్నాడు, అన్నంత పని చేశాడే అనుకుని భీమమ్మ భీమవర్మ విజయుణ్ణి పిలిపించి జరిగినదంతా తెలుసుకున్నాడు. తన మంత్రి వట్టి బుద్ధిహీనుడని, అంతకంటే విజయుడే ఎంతో సమర్థుడని తోచి రాజు విజయుణ్ణి ఆనాటి నుంచే తన మంత్రిగా నియమించుకున్నాడు. కొంతకాలం గడిచింది. హేమ గర్భవతిగా ఉండి కాలక్రమాన మగ శిశువును ప్రసవించింది. మంత్రిగారికి కుమారుడు కలిగాడని ఊరంతా ఉత్సవాలు చేశారు. కానీ హేమకు మాత్రం ఏమాత్రమూ ఆనందం కలగలేదు. తన తండ్రి రాజ్యానికి రాజు కావలసిన తన భర్త ఇంకొక రాజు కింద మంత్రిగా ఉండటము, యువరాజు అనిపించుకోవలసిన తన కుమారుణ్ణి అందరూ మంత్రి కుమారుడు అనటము ఆమెను బాధించింది. ఆమె మనసు ఎన్నోసార్లు స్వదేశం మీదికి, తండ్రి మీదికి పోయింది. కానీ హేమకు స్వదేశం వెళ్లే అర్హత లేదు. ఆమె కనిపిస్తే బలవర్ధన మహారాజు తల తీయించేస్తాడు. మారుతల్లి హేమను చంపడానికి యత్నించిందని ఇంతకాలమయ్యాక రుజువు చేయటం అసంభవం. మీది మిక్కిలి హేమ ఎవరితోనో వెళ్ళిపోయిందని మారుతల్లి చేసిన ఆరోపణకు ప్రత్యక్ష సాక్ష్యంగా విజయుడు, అతని పుట్టిన కుమారుడు ఉన్నారు. అందుచేత హేమ తన కోరికను అణుచుకుంది. కానీ నిజం దాగలేదు. మొదట హేమకు ఆశ్రయం ఇచ్చిన బ్రాహ్మడు రాజుగారి వద్దకు వెళ్ళి నిజం చెప్పేశాడు. తాను వేటకు పోయి ఉన్న సమయంలో హేమను తన భార్య చంప యత్నించిందని, ఆమెనెవరో యువకుడు రక్షించాడని, తర్వాత ప్రాణరక్షణార్థం తన కుమార్తె ఏటో వెళ్ళిపోయిందని తెలిసి బలవర్ధన మహారాజు చాలా చింతించాడు. ఆయన తన భార్యను చెరసాలలో పెట్టించి కుమార్తె కోసం దేశాల మీదకి మనుషులను పంపాడు. వీరిలో కొందరు జయపురం వచ్చారు. వారు అక్కడి సత్రంలో బస చేసి చెప్పిన ఈ విచిత్ర కథ విజయుడి దాకా వెళ్ళింది. వెంటనే అతను హేమతో ఈ విషయం చెప్పేశాడు. తన కొరకు తండ్రి వెతికిస్తున్నాడని తెలియగానే హేమకు ఎక్కడలేని ఆనందము వచ్చింది. తర్వాత విజయుడు భీమవర్మతో జరిగిన సంగతులన్నీ చెప్పి ఆయన వద్ద సెలవు పుచ్చుకుని భార్యతో కుమారుడితో కలిసి కారిపురం వెళ్ళాడు.
బలవర్ధనుడి ఆనందానికి మేరలేదు. ఆయన తన సింహాసనాన్ని విజయుడికిచ్చి మనవడిని యువరాజుగా ప్రకటించాడు. కథ సమాప్తం. అరేబియా కథ. ప్రాయశ్చిత్తం. కైరో నగరంలో పూర్వం ఒక నగల వర్తకుడు ఉండేవాడు. అతను ఇరవై లోపు వయసు కలవాడు. అతని దుకాణానికి తరచూ స్త్రీలే వస్తూ ఉండేవారు. వారి వలలలో పడిపోతానేమోనని అతను వారికేసి చూడనైనా చూసేవాడు కాడు. అతని ప్రవర్తన చూసి అందరూ మెచ్చుకునేవారు. ఇలా ఉండగా ఒకనాడు అతని దుకాణానికి ఒక సేవకురాలు వచ్చి, ఫలానే వారి దుకాణం ఇదేనా, దుకాణదారు మీరేనా అని అడిగింది. అవునన్న మీదట ఆ పిల్ల అటు ఇటు చూసి అతని చేతిలో ఒక చీటీ పెట్టింది. అది విప్పి చూసి దుకాణదారుకు ఆశ్చర్యము కోపము కలిగాయి. ఎందుకంటే అందులో ఒక ప్రేమ గీతం రాసి ఉంది. ఆఖరు చరణంలో అది రాసిన యువతి పేరు కూడా ఉంది. నగల వర్తకుడు సర్రున చీటీ చించేశాడు. సమాధానం కోసం కనిపెట్టుకున్న ఉన్న ఆమెను నానా తిట్లు తిట్టి దుకాణంలో నుంచి బయటికి గెంటేశాడు. ఇదంతా చూసి చుట్టుపక్కల వాళ్ళంతా ఆహా ఎంత మంచివాడు అని ఆ వర్తకుణ్ణి శ్లాఘించారు. రెండు మూడు సంవత్సరాలు గడిచాయి. మంచి కన్య దొరికితే పెళ్లాడాలన్న అభిలాష ఆ వర్తకుడికి కలిగింది. తన దుకాణానికి వచ్చేపోయే యువతులలో అందగత్తె బుద్ధిమంతురాలు అయిన పిల్లెవరన్నా దొరుకుతుందా అని అతను చూడసాగాడు. ఒకనాడు అతని దుకాణానికి ఐదారుగురు సేవకురాళ్లను వెంట పెట్టుకుని ఒక అందమైన యువతి వచ్చి, మంచి నగలేమైనా ఉన్నాయా అని అడిగింది. దుకాణదారు ఉన్నాయని చెప్పిన మీదట ఆమె బంగారు పాజేబులు చూపమన్నది. ఒక సేవకురాలు ఆమె పావడ అంచు పైకెత్తి పాదం ప్రదర్శించింది. అంత చిన్న పాదం చూసి దుకాణదారు నిర్ఘాంతపోయి, నా దగ్గర ఉన్న చిన్న పాజేబులు కూడా చాలా వదులవుతాయి, ఎలాగా అన్నాడు. అదేమిటి, నావి ఏనుగు కాళ్ళంటారే అన్నదా యువతి ఆశ్చర్యపోతూ. ఎవరా అనేది పురుగులు పడిపోతారు. చక్కని గువ్వలాంటి పాదం, బుల్లి పాదం అన్నాడు దుకాణదారు పారవస్యంతో. పోని చేతులకు కంకణాలేమైనా ఉన్నాయా అన్నదామె. సేవకురాలొక ఆమె ఆమె చేతుల మీది బట్ట తొలగించేసరికి దుకాణదారు మరీ నిర్ఘాంతపోయాడు. నా దగ్గర ఉన్న కంకణాలలో అతి చిన్నది కూడా ఈ చేతులకు వదులవుతుంది అన్నాడు అతను. అదేమిటి, నా వేళ్ళు అరటికాయల్లాగా ఉంటాయని, చేతులు ఏనుగు తొండాల్లాగా ఉంటాయని అంటారే అన్నది యువతి. అటువంటి మాటలు అనేవాళ్ళు నాశనమైపోతారు. సుందరి, నీ వంటి అందగత్తె మూడు లోకాలలోనూ లేదు. నన్ను పెళ్ళాడి ధన్యుణ్ణి చేయవా అంటూ దుకాణదారు ఆమె ముందు మోకరించి వేడుకున్నాడు.
ఆమె చిరునవ్వు నవ్వింది. మా నాన్నకు నేనంటే ఎంత కోపమో. నాది చెర్రబొచ్చుట, వికారమైన ముఖంట, గొగ్గిపళ్ళుట, ముఖమంతా స్ఫోటకం మచ్చలుట, నన్నెవరూ పెళ్లాడరట. నేను అందంగా ఉన్నానని నువ్వు చెబితే నాకు నిజంగా సంతోషంగా ఉంది అన్నది. మీ నాన్నకేదో పిచ్చై ఉంటుంది, ఆయన పేరేమిటో చెప్పు, నేను ఆయన దగ్గరికి వెళ్ళి నిన్ను పెళ్లాడతానని ప్రమాణం చేస్తాను అన్నాడు దుకాణదారు. ఆయన పేరు షేక్ అల్ ఇస్లాం. ఆయన ఈ నగరపు వర్తకులలో ప్రసిద్ధుడు. నువ్వు నన్ను పెళ్లాడతానంటే ఆయన వెంటనే ఒప్పుకోడు. నా అనాకారితనం వర్ణించి నిన్ను బెదరగొడతాడు. అన్నిటికీ నువ్వు నాకు సమ్మతమే అనాలి అన్నదా యువతి. నేను ఆయన్ని ఎప్పుడు కలుసుకునేది అన్నాడు దుకాణదారు. రేపు పది గంటలకు అని ఆమె సేవకురాళ్లతో సహా వెళ్ళిపోయింది. మర్నాడు ఉదయం పది గంటలకల్లా నగల వర్తకుడు షేక్ అల్ ఇస్లాం భవనం ఎక్కడ ఉన్నది కనుక్కుని ఆయన్ను చూడబోయాడు. అల్ ఇస్లాం యువకుడి కోరిక విని విచారంగా, నీకు నా కుమార్తె సంగతి తెలియదల్లే ఉంది నాయనా, ఆమె అభాగ్యురాలు, పగలు చూస్తే రాత్రి కల్లోకి వచ్చేట్లుంటుంది అని తన కుమార్తె అనాకారితనం చాలాసేపు వర్ణించాడు. ఆయన మాట్లాడుతున్నంతసేపు యువకుడు నాకు సమ్మతమే, నాకు సమ్మతమే అంటూ వచ్చాడు. ఇక చెప్పేదేమీ లేక అల్ ఇస్లాం ఆ యువకుడికి తన కుమార్తెనివ్వటానికి సమ్మతించాడు. అతని చేత ఒప్పందం రాయించి సాక్షి సంతకాలు చేయించాడు. వధువును వరుడు అన్ని లోపాలతోనూ భార్యగా స్వీకరించేటట్టు ఆమెకు విడాకులివ్వగోరే పక్షంలో ఇరవై వేల దీనారాల బంగారం పరిహారంగా భార్యకు చెల్లించేటట్టు పత్రంలో రాయించారు. పెళ్లి కూతురు రోగిష్టిది, మంచంలో నుండి పైకి లేవలేదు, అందుచేత పెళ్లి ఇక్కడే జరగాలి అన్నాడు అల్ ఇస్లాం. మరీ మంచిదన్నాడు నగల వర్తకుడు. పెళ్లి అయిపోయింది. నగల వర్తకుడు తన భార్య ఉన్న గదిలోకి వెళ్ళి ఆమె ముఖం మీద వేసుకున్న మేలి ముసుగు తొలగించి చూశాడు. అతని గుండె ఆగిపోయింది. పెళ్లి కూతురు వట్టి కురూపి. ఇంతకుముందు దుకాణానికి వచ్చి నగలు బేరం చేసిన పిల్ల కానే కాదు. తనకింత ఘోరం ఎందుకు జరిగిందో తెలియక నగల వర్తకుడు తన ఇంటికి తిరిగి వచ్చేశాడు. మర్నాడు తను దుకాణంలో కూర్చుని విచారంలో మునిగి ఉండగా మొదట వచ్చిన యువతి తన సేవకురాళ్లతో సహా వచ్చి, పెళ్లి కొడుకుకు శుభం కలగాలి, సౌఖ్యం కలగాలి అన్నది. యువకుడు ఆమెను తిట్టనారంభించాడు. ఆమె ఆశ్చర్యం నటిస్తూ, నేను పంపిన గీతము నా సేవకురాలు జ్ఞాపకం లేవా అన్నది. ఆమె లేచి వెళ్ళిపోబోతూ ఉండగా యువకుడు లేచి ఆమె కాళ్ళ మీద పడి, నాకు బుద్ధి వచ్చింది, నన్నెట్లాగైనా ఈ నరకం నుంచి బయటపడెయ్యి అని వేడుకున్నాడు.
ఆమె అతనిని చూసి జాలిపడి అతనికి ఒక ఉపాయం చెప్పి వెళ్ళిపోయింది. ఆమె చెప్పిన ప్రకారం అతను కొన్ని ఏర్పాట్లు ముగించి నేరుగా తన మామగారైన అల్ ఇస్లాం ఇంటికి వెళ్ళాడు. అక్కడ వసారాలో మామ అల్లుడు సుఖాసీనులై ఉండగా తలవాకిలి తలుపు తోసుకుని అంతులేని జనం లోపలికి వచ్చారు. కొందరు తప్పెటలు వాయించారు, కొందరేలలు వేశారు, కొందరు సాముగరడీలు చేశారు, కొందరు కోతులను ఎలుగుబంట్లను ఆడించారు. అల్ ఇస్లాం లేచి అరుస్తూ, ఏమిటి అల్లరి, ఆపండి అన్నాడు. కానీ నగల వర్తకుడు ఆగమన్నదాకా వాళ్ళు ఆగలేదు. తర్వాత ఆ యువకుడు అల్ ఇస్లాం కేసి తిరిగి, మామా, వీళ్ళంతా నా బంధువులు దాయాదులును, నేను పెళ్ళాడానని తెలిసి సంబరం చెయ్యవచ్చారు, మరేమీ లేదు అన్నాడు. అల్ ఇస్లాం తెల్లబోయి, వీళ్ళ నీ బంధువులు? ఈ సంగతి ముందుగా తెలిస్తే నా పిల్లనివ్వకపోయి ఉందునే అన్నాడు. నన్ను అడిగితే నేను మొదటే చెప్పి ఉందును అన్నాడు యువకుడు. అడక్కపోయినా చెప్పవలసింది, నువ్వు రాసి ఇచ్చిన పత్రం చెల్లదు, నేను ఒప్పను అన్నాడు అల్ ఇస్లాం. నేను నా భార్యను చచ్చినా వదలను, మీరేం చేస్తారో నేను చూస్తాను అన్నాడు యువకుడు కోపం నటిస్తూ. అల్ ఇస్లాం కాళ్ళబేరానికి వచ్చి, బాబు బాబు, నా పరువు కాపాడితివా, దేవుడు నిన్ను కాపాడతాడు, నా కూతురికి విడాకులు ఇచ్చెయ్యి అన్నాడు. బలవంతాన్నిస్తున్నట్టుగా యువకుడు తన భార్యకు విడాకులిచ్చి బయటపడ్డాడు. ఆ తర్వాత అతను తాను ప్రేమించిన సుందరిని పెళ్లాడాడు. ఆమె కైరో సుల్తాను దగ్గర బంధువురాలని తెలియగానే అతని సంతోషానికి మేరలేకపోయింది. కథ సమాప్తం. ఎవరు పాపి? ఒక ఊళ్ళో ధనగుప్తుడు అనేవాడు అనేక పాపాలకు ఒడిగట్టి ధనం సంపాదించి కోటీశ్వరుడయ్యాడు. ఆయనను గురిగా పెట్టుకుని ఆయన సహాయంతో అనేక మంది ఇతర వర్తకులు లక్షాధిపతులయ్యారు. ధనగుప్తుడికి ముసలితనం పైన పడింది. చావు దగ్గరికి వస్తున్న కొద్దీ ఆయనకు పాప భీతి పట్టుకున్నది. బతికినన్నాళ్లు పాపాలే చేశాడు. ఇకనైనా కొంత పుణ్యం మూట కట్టుకోకపోతే చచ్చినాక ఏ నరక కోపాలలో యాతన పడవలసి వస్తుందోనని ఆయన భయపడసాగాడు. పుణ్యం సంపాదించటానికి గాను తీర్థయాత్రలు చేసి వద్దామనుకున్నాడు. ధనగుప్తుడు తీర్థయాత్రలకు బయలుదేరుతున్నాడనేసరికి మరి ముగ్గురు వర్తక శ్రేష్ఠులు తాము కూడా ప్రయాణమయ్యారు. వారు కూడా పుణ్యం చేసుకుని ఎరగరు. ధనగుప్తుడు ఏదో పరమార్థం లేనిదే ఏ పని చెయ్యడని వారికి తెలుసు. పుణ్యం మాట అటుంచి ఈ తీర్థయాత్ర వల్ల ఇంకేమైనా లాభాలుండవచ్చు. ఆ లాభాలు తాము మాత్రం ఎందుకు పొందకూడదు? అదీగాక ఒకరికి నలుగురైతే ఖర్చు కలిసి వస్తుంది. దారిలో ఎవరికైనా కాస్త జబ్బు చేసినా మిగిలిన వాళ్ళు ఆదుకుంటారు. ఇవన్నీ ఆలోచించి ధనగుప్తుడు వారిని వెంట పెట్టుకుపోవటానికి ఒప్పుకున్నాడు.
కాశీ వెళ్ళటమా రామేశ్వరం వెళ్ళటమా అని వారిలో వారికి చర్చ జరిగింది. కాశీకి పోవటమో కాటికి పోవటమో ఒకటేనని సామెత. రామేశ్వరమైతే దగ్గర, దారి సులువు. అదీగాక ఆ గ్రామంలోనే రాముడని ఒక అంటరాని వాడున్నాడు. అతని ఇంట్లో అలిగి మూడుసార్లు రామేశ్వరం పారిపోయి తిరిగి వచ్చాడు. వాడికి రామేశ్వర ప్రయాణం కొట్టిన పిండి. అతన్ని వెంట పెట్టుకుని నలుగురు వర్తకులు రామేశ్వరం పోవటానికి నిశ్చయించారు. మంచి రోజు చూసుకుని రాముడు ముందు దారి తీయక రామనామ స్మరణ చేస్తూ నలుగురు వర్తకులు రామేశ్వరం బయలుదేరారు. ప్రయాణం అన్ని విధాలా అనుకూలంగానే సాగింది. ఇంకా ఒకటి రెండు రోజుల ప్రయాణం మిగిలి ఉందనగా కారు మేఘాలు ముంచుకు వచ్చాయి. ప్రళయమైన గాలి వీచసాగింది. ఆ సమయాన యాత్రికులు ఒక అడవి గుండా నడుస్తున్నారు. గాలికి ఎంతెంత మానులు భయంకరంగా ఊగుతూ విరిగి మీద పడేటట్టు కనపడ్డాయి. పైన మేఘాలు ఏనుగుల మందలాగా తిరుగుతూ భీకరంగా గర్జిస్తున్నాయి. కళ్ళు చెదిరే మెరుపులకు యాత్రికుల కళ్ళు గుడ్డైపోతున్నాయి. వాళ్ళు పిక్కబలం కొద్దీ పరిగెత్తి ఎట్లాగైతేనే ఒక పాడుబడిన చిన్న దేవళంలో తలదాచుకున్నారు. వెంటనే పిడుగుల వర్షం ప్రారంభమయ్యింది. వారున్న చోటికి అతి సమీపంలోనే ఒకటి తర్వాత ఒకటిగా పిడుగులు భయంకరమైన శబ్దంతో పడసాగాయి. ఒక పిడుగు అంత దూరాన ఉన్న పెద్ద చెట్టు మీద పడింది. చెట్టు సగం సొరసొర కాలిపోయింది. మిగిలినది విరిగి పడిపోయింది. మరికొద్ది క్షణాలకు ఇంకొక పిడుగు దేవళానికి యాభై అంగల దూరాన పడింది. యాత్రికులకు ప్రాణాలలో ప్రాణాలు లేవు. ఇదేం పిడుగుల వర్షం? నా జన్మలో ఎన్నడూ ఇలాంటిది ఎరగను. మనలో ఎవడో పాపాత్ముడున్నాడు. ఆ పాపాత్ముడి మూలంగా మనమందరము నాశనమవుతాం, తప్పదు అన్నాడు ధనగుప్తుడు. ఈ రాముడే పాపాత్ముడు. ఈ అంటరాని వాణ్ణి మనం తీసుకురావడమే తప్పు. తెచ్చామే అనుకో, వీడు కూడా మనతో సమంగా ఈ పవిత్రమైన దేవళంలో తగుదునమ్మా అని వచ్చి కూర్చున్నాడు. దేవుడు చూడడు, ఆగ్రహించడు అన్నాడు మరొక యాత్రికుడు. నలుగురు కలిసి రాముణ్ణి అవతలకి వెళ్ళమన్నారు. బాబూ, పెద్దవానయ్యింది, తడిసిపోతాను, కరుణించండి, పుణ్యం కట్టుకోండి. నేను పాపినే, కానీ మీ వంటి పుణ్యాత్ముల పక్కనుంటే నన్ను దేవుడేమీ చెయ్యడు. నా ఒక్కడి మూలంగా మీరు నలుగురు నష్టపడతారా? దేవుడంత అన్యాయం చెయ్యడు బాబు అని రాముడు బతిమాలాడు. అతను చలికి వణుకుతూ దండాలు పెట్టి బతిమాలుతున్న కొద్దీ యాత్రికుల గీర్వాణం మరింత ఎక్కువయ్యింది. ఆఖరికి వాళ్ళు నలుగురు చేరి రాముణ్ణి వానలోకి నెట్టేశారు. అతను పరిగెత్తిపోయి దూరాన ఉన్న ఒక ఒక చెట్టు కిందకు వెళ్ళి నిలబడ్డాడు. మరుక్షణమే ఆకాశం పగిలినట్టు చప్పుడై పెద్ద వెలుతురయ్యింది. రాముడు కళ్ళు గట్టిగా మూసి తెరిచేసరికి ఎదురుగా దేవళం లేదు, రాళ్ల గుట్ట మాత్రమే ఉంది. ధనగుప్తుడితో పాటు ముగ్గురు యాత్రికులు పిడుగువాత పడి చనిపోయారు. కథ సమాప్తం.